ఇలాగే ఇలాగే వేసి కొచ్చేసే పగ్గలండి ఇది మన దాకా ఇది ఉన్నాయి ఇంకో పక్కన చరిత్ర ఇలాగే ఇలాగే వేసి నాలుగు కలిసి పడుకుంటే చెప్పాను మనం గోల్డ్ కూడా మన దాకా ఈ గోల్డ్ గోల్డ్కి స్నానాలు ఉన్నాయండి వాళ్ళు బలిబంధకంగా మానభంగం చేసి అట్లా పడికించేసేదండ గోల్డ్ ఇది ఇంకో గోల్డ్కి స్నానాలు కూడా ఉన్నాయండి

వేరే వాళ్ళు అంటే వేరే వాళ్ళ పక్కానికి పట్టం పట్టుకొచ్చింది పొందాలని నైఫ్ అవి చందా కాగా కానీ మందు కాలంలో అండి ఈ నాలుగు కాళ్ళు కట్టేసింది ఏదైనా ఎప్పుడు చేసి మారబండ చేసి పరగొచ్చి నానబండ చేసిపోతుంది నేను తెల్లారి వచ్చేటప్పటికి ఏది ఎలాగా ఉంటాగా అలాగే వినిగిపోతుందండి ఆ తాడు కొత్తగా కట్టింది బారగా కట్టిన తాడు కొత్తగా కట్టేసానండి తర్వాత కింది పశువుల తాతగారికి పోటీ కనిపిస్తానండి పశువుల జాత గారు వచ్చి వేరే వాళ్ళు ఇలాగా దాని నాలుగు పక్కలు కట్టేసి మారా బాగా చేశాడు కాని పడుతుండే పూజ చేసేసాడు చేతి నల్ల నల్ల పది రూపాయలు మసాలింటి పడతాం అని పసి దాటి కానీ చేస్తున్నారు అండి ఇది మా సంజాయ్ కానీ మందు కానీ తాగిన అది ఎంత సైట్ ఉందండి ఆ సైట్ సైతుడికి వెళ్ళి తొమ్మిది దాటి నైట్ తొమ్మిది దాటి ఊరు కొట్టాలండి సంజాయి మనం తాగుతాం కొంత గంటలు నిండా కొంటాం అక్కడి నుంచి ఇంటికి వెళ్తాం అమ్మ నాన్న ఇంటికాడ ఆడి కూడలే ఎక్కడికి వెళ్తాం పచ్చపడితే పనిచేస్తాం Ali, <coughs> <laughs> <coughs> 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 మూడో తారీఖు నైట్ అండ్ డే చాలా వర్గాలు అనగా మూడో వేరే తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్టేసేసి ఆ పా కట్టేసి వెళ్ళిపోయింది అనగా సాయంత్రం పొద్దున పూట కొన్ని పాలు తీసుకోవడం వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ ఏ రోడ్డు పాకా నుంచి పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేది లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలను బయటకు తీసుకొస్తుంటే ఏది నడలా పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి సింగు చశీలి దాటగారి ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండస్ట్రీ చేయించి ఆయనతో మాట్లాడితే గేదని ఎవరో రేపు చేశారు పడకొట్టేశారు వేరే ఎత్తులు మీరు తెల్లదండి నాకు తెలియదు నాకు ఏమీ తెల్లదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు విధించేమన్నాను దాటగారు ఐదు రోజులు ఇండస్ట్రీ చేసి గంట ఎక్కువ చేస్తే దాట ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటేరు వెళ్ళి ఆ మాటే దాటగానే సమ్మర్దిచ్చి హోమియోపట్లు మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమిపట్లు మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు భీవారాన్నింటి కౌరెంపి కౌలింపుడు రెండు రోజులు కారక ఖాళీ లేక రెండు రోజులు వచ్చారండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలాగ జరిగింది చెప్పేసి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆదివారం ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సందన అందలేదు అందకపోతే నేను నేను నాడు నేను ఒక గారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపించాను మీకు పంపేస్తాను పసులు దాట పంపిస్తాను ఏం చేయలే చెప్తానండి ఇప్పుడు రోజున ఇక్కడికి వచ్చి గంజాయి తాగుతున్నారండి ఆ తాగిన వెళ్ళి పనిచేసా చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాటగారు చెప్పారండి ఎలా నిర్ధారణగారు పిలిచామండి ఆయన ఇలాగ నాలుగు కాళ్ళు కట్టేసి ఇలాగంటుందోటే దాన్ని పడగొట్టు మనభంగం చేశారు బోలి ఆనాలు ఆనందని చెప్పి ఆటగారిని నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్ నేచురల్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారు కి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి ఆరంభ చేశారు వాళ్ళని మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది